నంద్యాల వీరశైవ సమాజమా, నూతన సారథికి స్వాగతమా. రేవణ సిద్ధాంతి దివ్యనామమా, వెలుగులు నింపే శుభతరుణమా.
సంక్షేమమే నీ లక్ష్యముగా సాగుతున్న నీ ప్రస్థానమున ఎదురైన కష్టాల కడలిని దాటి కొత్త ఉదయమిదిగో ప్రభాతము చూసి,
అభివృద్ధికి అడ్డుగా నిలిచిన విషవలయాన్ని ఛేదించగా, ఇంటి దొంగల గుట్టు రట్టు చేసి సత్య మార్గాన నడిపించగా. అభివృద్ధికి అడ్డుగా నిలిచిన విషవలయాన్ని ఛేదించగా, ఇంటి దొంగల గుట్టు రట్టు చేసి సత్య మార్గాన నడిపించగా.
పరిణతి చెందిన మీ నాయకత్వం, సమర్థతతో కూడిన కార్యాచరణం, వీరశైవ సంస్కృతిని నిలబెడుతూ ధర్మపు వెలుగులు నింపెడు దీపం. సమాజ సభ్యులందరి క్షేమము మీ కర్తవ్యము, మీ ధ్యేయము. పరమేశ్వరుని దీవెనతో మీరు ఎదగాలి ఎల్లప్పుడూ శిఖరము.
శక్తియుక్తులు మీకుండాలి, మానసిక స్థైర్యం తోడుండాలి. నంద్యాల సమాజం మీతో నడవాలి, ఐకమత్యపు బాటలో ఎదగాలి. రేవణ సిద్ధాంతి గారికి జయము, నంద్యాల సమాజానికి విజయము. మీ సారథ్యంలో వెలుగొందాలి, అభివృద్ధి పథంలో ముందడుగు వేయాలి.
నంద్యాల వీరశైవ సమాజానికి నూతన సారథి రేవణ సిద్ధాంతి గారికి శుభాకాంక్షలు. నంద్యాలలోని వీరశైవ సంక్షేమ సమాజం రిజిస్టర్ నెంబర్ 95/2021 తన ప్రస్థానంలో ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. సమాజ అభివృద్ధిని కాంక్షిస్తూ, ముందుకు నడిపించే నాయకత్వాన్ని ఆశిస్తున్న సమయంలో, గౌరవనీయులైన రేవణ సిద్ధాంతి గారు నూతన అధ్యక్షులుగా ఎన్నిక కావడం హర్షణీయం. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీరశైవ సంస్కృతి, ధర్మాల పరిరక్షణ మరియు సమాజంలోని సభ్యుల సంక్షేమం కోసం ఏర్పడిన ఈ సమాజం, గత కొంతకాలంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటోంది. అభివృద్ధికి అడ్డుగా ఉన్న ఒక విష వలయం సమాజాన్ని చుట్టుముట్టిందని, దానిలో ఇంటి దొంగలు దాగి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇటువంటి క్లిష్ట సమయంలో రేవణ సిద్ధాంతి గారు అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం ఒక శుభ పరిణామం. నూతన అధ్యక్షులుగా ఎన్నికైన రేవణ సిద్ధాంతి గారిపై సమాజం ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఆయన తన పరిణతి చెందిన నాయకత్వంతో, సమర్థవంతమైన కార్యాచరణతో ఈ విష వలయాన్ని ఛేదించి, అందులో దాగి ఉన్న ప్రతికూల శక్తులను వెలికి తీయగలరని విశ్వసిస్తోంది. వీరశైవ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని, ధర్మం యొక్క ఆచరణను మరింతగా పెంపొందిస్తూ, సమాజంలోని ప్రతి ఒక్క సభ్యుని అభివృద్ధికి ఆయన కృషి చేయాలని ఆకాంక్షిస్తున్నాము. ఈ సత్కార్యంలో ఆ పరమేశ్వరుడు రేవణ సిద్ధాంతి గారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించాలని, వారికి శక్తి సామర్థ్యాలను, మానసిక స్థైర్యాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. నంద్యాల వీరశైవ సమాజం ఆయన నాయకత్వంలో నూతన శిఖరాలను అధిరోహించాలని, ఐకమత్యంతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. గౌరవనీయులైన రేవణ సిద్ధాంతి గారికి మరొక్కసారి మా హార్దిక శుభాకాంక్షలు. మీ సారథ్యంలో నంద్యాల వీరశైవ సమాజం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము.